సార్.
నమస్తే చిన్నబాబు.
సార్, చెప్పండి సార్, మీరు ఏ పత్తి వేశారు?
నేను కోటికల్ వాసిని. శ్రీ వీరభద్రేశ్వర ట్రేడర్స్ నాది అంగడి కూడా ఉంది, మందుల అంగడి. నేను విజయ్ చిన్నబాబు పరిచయంతో ఐరావారి రావణ్ ప్లస్ A1 seed పెట్టడం జరిగింది. అసలు ఇప్పుడున్న పరిస్థితికి చాలా తికమక అవుతున్నటువంటి పరిస్థితి, రైతుల యొక్క అగమ్య గోచరం అనేటువంటి పదం వాడొచ్చు దీనికి. అట్లాంటి పరిస్థితుల్లో మంచి సీడ్ సప్లై చేశారు ఐరావారు, నో డౌట్ అట్ ఆల్ ఈ విషయంలో. ఇప్పుడు మనకు దాదాపు ఈల్డింగ్ అయితేనేమి, క్రాప్ డెవలప్మెంట్ అయితేనేమి, సీడ్ ద్వారా వచ్చేటువంటి ఫంగస్ అయితేనేమి, వీటన్నింటికి అట్మాస్ఫియర్కి తట్టుకొని అప్రాక్సిమేషన్ ఎకరాకి ఇప్పటికే సెకండ్ పిక్కింగ్కే 13 నుంచి 15 క్వింటాల దాకా వచ్చింది. యావరేజ్ పర్ ఎకర్ 20 క్వింటాల దాకా రావచ్చు, రావచ్చేంది వస్తుంది. మంచి సీడు, నిజంగా సీడే రైతుకి ప్రథమము, సీడే రైతుకి ప్రాణం. సీడు బాగుంటే వాడు పెస్టిసైడ్లో వెళ్ళిపోయి ఏదో ఒకటి తంటాలు పడి మంచిగా కొట్టుకునే ప్రయత్నం చేస్తాడు. సీడు మంచి సప్లై చేసింది ఐరా కంపెనీ, ధన్యవాదాలు వాళ్ళకి. ఇట్లనే మెయింటైన్ చేసి అందరికీ మంచిది జరగాలి, ప్రతి రైతు సుఖంగా ఉండాలి, మంచి పంటలు తీసుకోవాలి అనేది నా అభిలాష. నేను Kotekal from Shri Veerabhadreshwara traders, Kotekal.
Thank you sir. మా ఐరా సీడ్స్ తరఫున కూడా మీకు ధన్యవాదాలు sir.
Thank you so much. Aira వారికి నా ధన్యవాదాలు.
Thank you sir.
Welcome.